నమస్తే. ఈవేళ స్పిరిచువల్ జర్నీలో మనం చూడబోయేది ఏంటంటే ఒక బ్యూటిఫుల్ అయిన ఒక టిప్ అండి. వ్యాపారం చేసే ప్రతి వాళ్ళకి, ఏ వ్యాపారమైనా చేయనియండి, చిన్న ఒక అరటిపళ్ళు అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి మీరు పెద్ద పెద్ద మెడికల్ కాలేజ్ కానీ, పెద్ద పెద్ద కాలేజెస్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, ఏదైనా కానివ్వండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానీ, ఏదైనా కానివ్వండి, ఒక వ్యాపారం చేసే ఒక ప్లేస్లో మనకు సరిగ్గా వ్యాపారం జరగట్లేదు అంటే ఆ వ్యాపారం ఎలా జరగాలి, ఎలా మనం చేయించుకోవాలి, అది ఏం బ్లాక్ ఉంది అక్కడ అన్న దానికోసం ఈ వీడియో అనమాట. ఇది చాలా సింపుల్ రెమెడీ. ఇలా ఈ బ్లాక్ని మనం రిమూవ్ చేసుకునేటప్పుడు మనకి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే బయట ఆగిపోయి ఉన్న మన ఐశ్వర్యం అనేది, డబ్బులు మనకు రావాల్సినవి అన్నీ కూడా మనకి ఎక్కడా స్టాపేజ్ లేకుండా మనకు కంటిన్యూగా వస్తాయన్నమాట. దీనికి మనం చేయాల్సినది ఏంటి? కొబ్బరి టెంకాయ, కొబ్బరికాయ అంటారు కదా, కొబ్బరికాయని, కొబ్బరి అంటే తమిళ్లో ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి కంప్లీట్గా ఫుల్గా ఉంటాయి కదా, మనం చాలా చాలా ప్లేసెస్లో చూసుంటాం. మనం పైన ఉన్న కాయ యొక్క పైన ఉన్న ఇది వచ్చేస్తుంది, ఆ ఓడు వచ్చి దాని లోపల ఉన్న కొబ్బరికాయ నీళ్లు లేకుండా డ్రై అయిపోయి ఉంటుంది, ఎండు కొబ్బరి. ఓకేనా? ఎండు కొబ్బరి ఫుల్గా ఉన్నది మనకు కావాలి అంతే. ఫుల్ కొబ్బరి, దానిలో సగం ముక్కలు అయ్యి ఎక్కడ క్రాక్ అయ్యి ఇలాంటివన్నీ ఉండకూడదు. ఎందుకంటే మనం ఇది మనకి దానిలో ఏం లేకుండా కావాలి, మనం దీపం పెట్టాలి దానిలో. కాబట్టి ఫుల్ కొబ్బరికాయ, ఎండు కొబ్బరి, హాఫ్ హాఫ్ తీసుకోకూడదు, ఫుల్ కొబ్బరికాయ తీసుకోండి. ఎక్కడన్నా షాప్లో దొరుకుతాయి అవి. ఫుల్ ఎండు కొబ్బరికాయ తీసుకొని దాన్ని ఏం చేయాలి అంటే మనం మన ఇంట్లోని నార్త్ ఈస్ట్, ఈశాన్యం అంటాం కదా, ఈశాన్యం మూలలో ఒక ప్లేట్, మామూలు స్టీల్ అయినా, వెండి అయినా, పిత్తడైనా, కాపర్ అయినా ఏదైనా పర్వాలేదు, ఒక ప్లేట్లో ఆ కొబ్బరి ఎండు కొబ్బరికాయని పెట్టేసేసి, ఎప్పుడు పెట్టాలి? థర్స్డే రోజే పెట్టాలి. థర్స్డే రోజు టైం మీ ఇష్టం, పొద్దునైనా సాయంత్రం అయినా ఎప్పుడైనా పెట్టచ్చు, దానికేం పర్టికులర్స్ ఏం లేవు అని చెప్పారు మా సిద్ధ గురువు గారు. సో అది పెట్టేసేసి థర్స్డే రోజు మాత్రం ఇంపార్టెంట్ అనమాట. థర్స్డే రోజు పెట్టేసేసి ఏం చేయాలి, ఒక కర్పూరం హారతి, అగరబత్తి హారతి ఇచ్చి మనం ఏం చెప్పుకోవాలి అని అంటే, నా ఒక ఐశ్వర్యం బయట ఆగిపోకుండా నాకు కంటిన్యూగా వస్తుంది, నా ఒక ఐశ్వర్యం బయట ఆగిపోకుండా నాకు కంటిన్యూగా వస్తుంది అని 9 సార్లు చెప్పుకోండి. ఒకే ఒక థర్స్డేని 9 సార్లు చెప్పుకొని ఇంక వదిలేసేయండి.
అలాగే అక్కడే ఉంటుంది అది. ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని నెక్స్ట్ థర్స్డే వరకు అది అక్కడే ఉండాలి. నెక్స్ట్ థర్స్డే దీన్ని ఏం చేయాలి అంటే ఆ ఎండు కొబ్బరికాయని రెండుగా కత్తి పెట్టి నెమ్మదిగా కట్ చేయండి. ఎందుకనంటే ఒకటే ఈవెన్గా రావాలి, రెండు దీపం పెట్టాలి దానిలో మనం. కాబట్టి ఈవెన్గా కరెక్ట్ సైజు పట్టుకొని రెండు పీసులుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక అదే ప్లేట్లో ఏం చేస్తారు, థర్స్డేనే అనమాట. ఇది కూడా మనం చేయాల్సింది మళ్ళీ థర్స్డేనే. కొబ్బరి నూనె నేను ఆల్రెడీ చెప్పాను కొబ్బరి నూనె చేసే ప్రాసెస్ అన్ని. అది ఎద్దుగానుగతో చేసేది ఉండాలి. ఎందుకంటే ఎనర్జీ రిసీవ్ చేసుకొని ఎద్దు కొమ్మలకి రిసీవ్ చేసుకొని దాన్ని ఆయిల్లో ట్రాన్స్మిట్ చేస్తుంది అనమాట. కాబట్టి అలాంటి ఆయిల్ మనకు కావాలి. ఊరికే ఏదో నేను ప్యాకెట్లో కొన్నాను అది కొన్నాను అంటే పని చేయదండి. ఎందుకంటే కొబ్బరి నూనెని తమిళ్లో ఏమంటారంటే తేంగాయ ఎಣ್ಣె అంటారు. తేంగా అంటే ఎక్కడ ఆగిపోకుండా అని మీనింగ్ అనమాట. ఎక్కడ ఆగిపోకుండా కంటిన్యూగా వెళ్ళేదాన్ని తేంగాయ ఎಣ್ಣె అంటారు. సో కాబట్టి ఆ కొబ్బరి నూనెకి ఆ పేరు ఉందన్నమాట. ఎక్కడ ఏది కూడా మంచి పనులు ఎక్కడైనా ఆగిపోకుండా కంటిన్యూగా రావడానికి కాబట్టి ఆ ప్యూర్ ఆయిల్ అనేది ఉండాలి. ఈ ఆయిల్ తీసుకొని ఏం చేయాలంటే ఈ రెండు కొబ్బరికాయ కట్ చేసుకున్నారు కదా రెండు పీసులుగా, అది ఒక ప్రమీదలా అనుకొని దానిలో వత్తేసి దానిలో ఈ కొబ్బరి నూనెని పోయాలి. పోసి ఏం చేస్తారంటే అదే సేమ్ నార్త్ ఈస్ట్ కార్నర్లో రెండు దీపం వెలిగించి పెట్టేసేయండి. థర్స్డే రోజు పెట్టేసుకొని ఏం చేయాలి, సేమ్ ఇలాగే నా యొక్క ఐశ్వర్యం బయట ఎక్కడ ఆగిపోకుండా నాకు కంటిన్యూగా వస్తుంది, నా ఒక ఐశ్వర్యం బయట ఎక్కడ ఆగిపోకుండా నాకు కంటిన్యూగా వస్తుంది అని మనసులో అనుకొని ఇంకా హారతి గిరతి ఏం చేయక్కర్లా. మీరు ఆ దీపం పెట్టారు కదా, అది అక్కడే ఉంటుంది నార్త్ ఈస్ట్లో. ఆ పెట్టేసేసి మీరు మీ పనులు చూసుకుంటూ ఉండొచ్చు. ఇది ఏమవుతుంది, అది ఆయిల్ అంతా అయిపోగా అయిపోగా ఆ వత్తంతా బాగా కాలిపోయిన తర్వాత మనకి ఇది క్లోజ్ అవుతుంది, వెలుగుతున్న దీపం. అప్పుడు ఒక్కసారికి వచ్చి ఆ కొబ్బరికాయ అట్లే ఉంటుంది, కొంచెం బ్లాక్గా అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కొబ్బరికాయని మనం అలాగే ఉంచి ఎవ్రీ థర్స్డే మనం ఇదే కొబ్బరి పీస్లో ఎండు కొబ్బరిలో ఎవ్రీ థర్స్డే ఇదే నూనె కొబ్బరి నూనె పోసి దీపం వెలిగించి ఇలాగే సేమ్ 9 టైమ్స్ మనం ప్రే చేసుకోవాలి. ప్రే చేసుకొని వదిలేసేయాలండి, ఇంతే. సో ఎన్నాళ్ళకి అంటే ఎన్నాళ్ళని లెక్కలేదు. ఈ కొబ్బరి ఎండు కొబ్బరి ఉంది కదా, అది పాడైపోయి ఇంకా బాగా నల్లగా అయిపోయి ఇంకెందుకు పనికిరాదు అన్న ఒక స్టేజ్ వస్తుంది అనమాట. ఇంక దానిలో మనం దీపం వెలిగించలేము అని ఒక స్టేజ్ వచ్చినప్పుడు అప్పటిదాకా వెలిగించాలి. కొబ్బరి నూనె పోసి వెలిగిస్తే చాలన్నమాట, అంతే. తర్వాత అది ఎందుకు పనికిరాదు, ఇంకా ఆ కొబ్బరిలో మనం ఇంకా ఆయిల్ వేసి వెలిగించలేము, కారిపోతుంది, బాగా బ్లాక్ అయిపోయింది అని అనుకునేదాకా వెలిగించుకొని మనం దీన్ని వదిలేసేయాలి. ఎన్ని వారాలని లెక్కలేం లేదండి, మీ ఇష్టం, ఎన్ని వారాలైనా సరే చేసుకుంటూ ఉండొచ్చు. ఒకసారి అసలు ఫ్యూ వీక్స్కే మీకు బాగా తేడా తెలుస్తాయి. ఎక్కడైనా సరే వ్యాపార స్థలంలో ఇది చేసుకునే వాళ్ళకి అంత ఐశ్వర్యం పెరుగుతుంది అని సిద్ధగురువు గారు చెప్పారనమాట. ఇది ట్రై చేయండి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి చేసేస్తాం, అది పాడైపోయింది, అన్నీ అయిపోయింది ఎండు కొబ్బరి, మళ్ళీ మనకి ఏం చేయాలి, మళ్ళీ కావాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఎండు కొబ్బరి ఫుల్ కొబ్బరి తీసుకొచ్చి అదే నార్త్ ఈస్ట్ కార్నర్లో పెట్టి థర్స్డే రోజు మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి నెక్స్ట్ థర్స్డే నుంచి సేమ్ ఇలాగే కట్ చేసుకొని దీపం వెలిగించుకుంటూ ఉండటమే. ఇది మీ ఇష్టం, మీరు ఎన్నాళ్ళైనా వెలిగించవచ్చు. కానీ ఒక్కసారి వెలిగించినప్పుడే చాలా తేడాలు తెలుస్తాయి. ఎందుకంటే ఎక్కడైనా సరే ఏదైనా నెగిటివిటీ తోటి మనకి ఎక్కడైనా ఆగిపోయి ఉంటే, ఏ ఐశ్వర్యమైనా ఆగిపోయి ఉంటే దాన్ని కూడా తేంగా అని అంటే ఆగిపోకుండా అని మీనింగ్. ఆ కొబ్బరి నూనె ఆగిపోకుండా తీసుకొస్తుంది అనమాట. ఎక్కడ బ్లాక్ ఉన్నా దాన్ని క్లియర్ చేసుకొని తీసుకొస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి, తప్పే ఉంది. చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారం దాకా ఏ వ్యాపార ప్లేస్ వ్యాపార స్థలంలోనైనా ఇది చేయొచ్చు. చాలా ఈజీ కదా, పెద్ద కష్టమైతే ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు. చెయ్యండి, దాని ఒక ఫలితం మీకు వచ్చిన తర్వాత మాకు కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching.